చద్దిబువ్వలు ఆరగిస్తున్న కన్నయ్య కమనీయ రూపపు అక్షర చిత్రం ఇదిగో. కడుపున దిండుగా కట్టిన వలువలో లాలిత వంశనాళంబు చొనిపి విమల శృంగంబును వేత్రదండంబును జారి రానీక దాచంకనిరికి మీగడ పెరుగుతో మేళవించిన చల్ది ముద్ద డాపలిచేత మొనయనునిచి చెలరేగి కొసరి తెచ్చిన ఊరుగాయలు వ్రేళ్ల సందులయందు వెలయనిరికి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగవు నెరపి యాగభోక్త కృష్ణుడు అమరులు వెరగంద శైశవంబు మెరసి చల్ది కుడిచే. ఆ పొట్టమీద కట్టిన బట్ట దిండులాగా కొంచెం ఉబ్బి ఉండగా అందులో మెల్లగా వేణువును దూర్చి భద్రంగా పట్టుకొన్నాడు. ఒక కొమ్ముబూర, ఒక వెదురు బెత్తము అయ్యగారి ఆస్తులు. ఆ రెంటినీ జారిపోకుండా ఎడమ చంకలో ఇరికించాడు. మీగడ పెరుగుతో చక్కగా కలిపిన చలిది ముద్దను కుడి అరచేతి గుప్పిటలో పట్టుతప్పకుండా పట్టుకున్నాడు. హొరే గుండన్నా, ఓరోరి గండన్నా, నాకు కొంచెం ఊరగాయ ముక్క పెట్టండిరా అని తెచ్చుకున్న వానిని వ్రేళ్ల సందులలో నిలుపుకొన్నాడు. సంగడికాండ్ర మధ్యన చక్కగా కూర్చుండి వేళాకొళపు మాటలు ఆడుతున్నాడు. మహాయజ్ఞాలలో మంత్రపూతమైన హవిస్సులను అందుకునే యజ్ఞేశ్వరుడైన యజ్ఞపతి దేవతలు ఆశ్చర్యంతో ముక్కు మీద వ్రేలు వేసుకునే విధంగా శిశువై చలిది అన్నం తింటున్నాడు.